హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇది వచ్చేసి Friday morning vlog. Morning brush చేసిన వెంటనే కాఫీ కానీ టీ కానీ తాగడం అలవాటు నాకు. బ్రేక్ఫాస్ట్ కూడా అంత అనుకోను కానీ అది లేట్ అయినా ఇబ్బంది లేదు, కానీ ఇవి మటుకు ఉండాలి. ముందు టీ తాగేస్తే హుషారుగా పనులన్నీ చేసేస్తాను. ఇంకా అందుకని మార్నింగ్ ఫస్ట్ టీ పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు స్నానం చేసేసి పూజ చేసేసి అన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోద్ది. ఆ తర్వాత కదా బ్రేక్ఫాస్ట్, పూజ చేసిన తర్వాత తింటాను. ఇంకా అప్పటిదాకా ఆకలేకుండా కూడా ఆపుతాయి. ఇంకా టీ తాగేసి ఫ్రెష్ అయిపోయి మంచిగా ముందు కాళ్ళకి పసుపు అయితే పూసేసుకుంటున్నాను. శుక్రవారం కదా, పసుపు పూసుకుంటే చాలా మంచిది, చూడ్డానికి కలగా ఉంటుంది. ఆడవాళ్ళు అంటే ముందు ఇలాంటివి అయితే బేసిక్స్ అనేవి ఉండాలి. అసలు ఈ రోజుల్లో చాలామంది పట్టించుకోవట్లేదు, కానీ ఎప్పటి నుంచో ఉన్నవి ఇవన్నీ మానేస్తే అసలు ఇంక ఇంట్లో కళ ఏముంటుంది. నేనైతే కాళ్ళకి పసుపు పూసేసుకొని మంచిగా గుమ్మాలన్నిటికీ పసుపు పూసి బొట్లు పెట్టేస్తూ ఉన్నాను. పొద్దున్నే ఇంకా బయట ముగ్గు దగ్గర ఇదంతా చూడండి ఎంత కళగా ఉందో అసలు. ఇంకా దేవుడి దగ్గర ఏంటంటే గడప లేదు, దేవుడు గదికి గడప ఇవ్వలేదు వీళ్ళు. ఇంకా సరే గడప లేకుండా మనం ఎందుకు వదులుతాము, ఒక లైన్ లాగా పసుపు పూసేసి బొట్లు పెట్టేస్తున్నా. అసలు ఆ లైన్ అలా పూస్తే ఎంత కళగా ఉందో అసలు. అది ఆ ఐడియా కూడా నాకు ఇన్ని సంవత్సరాలు రాలేదు. ఈ మధ్య ఈ శ్రావణ మాసంలోనే నేను ఫస్ట్ ఇలా పూయడం అనమాట. ఆ తర్వాత ప్రసాదం చేయాలి కదా, ఇంకా అందుకని స్టవ్ మొత్తం తుడిచేస్తున్నాను నీట్గా. స్టవ్ తుడిచేసుకొని స్టవ్ కూడా ఇలాగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేస్తున్నాను. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత చెప్పాను కదా దేవుడి దగ్గర వాడే ఇవే ఈ అల్యూమినియమే నచ్చలేదు, వీటిని తెద్దామంటే నాకు అసలు టైం ఎందుకు సెట్ అవ్వట్లేదు. బజార్కి తీసుకెళ్ళే వాళ్ళు లేరు. ఫస్ట్ షాపింగ్కి వెళ్దామంటే తోడు ఎవరన్నా వస్తే వెళ్దాం అనిపిస్తుంది, ఒక్కరమే ఏం వెళ్తాంలే అని బద్ధకం అంతే. ఎట్లన్నా కానీ వెళ్దామని ఎప్పటికప్పుడు అట్టే పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నా. ఇంకా చేసేది ఏం లేదు, తప్పదు కదా, ప్రజెంట్ ఉన్న వాటిల్లో వాడుకోవడమే ఇంకా. అందుకని ప్రసాదం ఏంటంటే పాయసం చేస్తున్నా ఈరోజు. సగ్గు బియ్యం వేసి పాయసం చేద్దాం. సగ్గు బియ్యం కడిగి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అన్న నానితే సరిపోతుంది. ఇది సన్న సగ్గు బియ్యము ఈజీగా నానిపోతాయి. ఈలోపు పాయసంలోకి జీడిపప్పు ఇంకా కొంచెం సేమియా వేద్దాం అనుకుంటున్నా. ఒట్టి సగ్గుబియ్యం కాకుండా కొంచెం చిక్కగా బాగా అనిపిస్తుంది. ఇంక ఇవి ఫ్రై చేసి పెట్టుకుంటాను. యాలక్కాయలు దంచుకొని ఇవన్నీ చేసుకునేసరికి ఆ సన్న సగ్గుబియ్యం ఈజీగా నానిపోతాయి కదా. ఆ తర్వాత ప్రసాదం అయితే చేసేస్తాను. తొందరగానే అయిపోయింది ఈరోజు.
ఇలా పాయసం చేసేసాను కదా, పాయసం ఎంతసేపు తక్కువ టైమే పడుతుంది కాబట్టి ఇంకా లేట్ లేకుండా తొందరగా పెందలాడే పూజ చేసేసాను అనమాట. హర్షాన్ని పంపించాను పూలు తీసుకురమ్మని చెప్పి, ఇంకా తేలేదు. ఈలోగా నేను దేవుడి దగ్గర దీపాలు పెట్టేసి దీపారాధన చేసేసి బుక్ చదువుకుంటా ఉన్నాను. ఇంకా పూలు తెచ్చిన తర్వాత గడప దగ్గర ఇంకా దేవుడి పటాలకి మొత్తం పూలు పెట్టేశాను. ఈరోజు పూలు కూడా చాలా ఫ్రెష్గా ఎంత బాగున్నాయో అసలు. మొత్తానికి పూజ చేసేసి హారతి ఇచ్చేస్తూ ఉన్నాను. పిల్లలకు కూడా అలవాటు చేయాలి. మనం గమ్మున వదిలేసి మన పాటికి మనం చేసుకుంటూ ఉన్నామంటే ఇంకా వాళ్ళు అంతే బద్ధకంగా అట్లా తయారైపోతారు. మన తర్వాత ఇంకా పూజలు చేసేవాళ్ళు ఇంట్లో ఎవ్వరు ఉండరు. ఇంకా వాళ్ళకి అలవాటు చేయలేదంటే వాళ్ళు ఇంకా వదిలేస్తారు వీటిని. అందుకని నేనేంటంటే చిన్నగా అలవాటు చేశాను, గుడికి తీసుకెళ్ళడం అవన్నీ. ఆడపిల్లలకి ఉండాల్సిన లక్షణాల్లో మెయిన్ ఇది కూడా ఒకటి. వాళ్ళని అలా వదిలేసామంటే హాయిగా ఫ్రీగా అంతే ఉండిపోతారు, ఏం రెడీ అవుతాంలే. ఇప్పుడు పిల్లల గురించి తెలిసిందే కదా, వాళ్ళు ఇట్లా మంచిగా బట్టలు వేసుకొని ఏవో టీషర్ట్లు ఏవో వేసుకొని తిరుగుతూ ఉంటారు. అట్లా కాకుండా మనం ఇలాంటి టైంలో అన్నా కొంచెం చెప్పాలి, ఈ ఈరోజు పర్టికులర్గా ఇది శ్రావణ మాసం శుక్రవారాలు ఖచ్చితంగా ఆడపిల్లలు ఇలా ఉండాలి అనేది పర్టికులర్ టైం సందర్భాలు ఉంటాయి కదా, పండుగ రోజుల్లో అన్నా ఇలా ఉండాలి, ఇది ఖచ్చితంగా ఇది రూల్ అంతే అన్నట్టు చెప్తేనే వాళ్ళు వింటారు. ఏముందిలే పోనీలే వాళ్ళతో మనకేంటి, మనం చేస్తున్నాం కదా సరిపోద్ది ఇంట్లో అంటే కాదు, వాళ్ళకి అలవాటు అవ్వాలి కదా. అందుకని నేనైతే అలవాటు చేస్తాను. ఇంక వాళ్ళు కూడా రెడీ అవుతూ ఉన్నారు ఇద్దరు. ఇంక నేనైతే పూజ చేసేసి సాంబ్రాణి వేసేసాను. ఇంకా బట్టలు ఏ ఒకటి వేసుకున్నామంటే వేసుకుంటామంటే ఒప్పుకోలేదు నేను, ఖచ్చితంగా ఇవే ట్రెడిషనల్గానే వేసుకోవాలని చెప్పాను. అయితే విన్నారు చెప్పగానే, నువ్వు చెప్పినా మేము వేసుకోమనుకున్నా, ఇంట్లోనే ఉన్నా కూడా వేసుకోవాలంటే కాళ్ళకు పసుపు పూసుకోవడం అన్నీ అలవాటు చేశాను. ఇంకా తర్వాత నవరాత్రులకి గుడికి వెళ్తాం కదా, ఇంకా లలిత సహస్రనామం చదవడం అక్కడ అలవాటు అయిందనమాట. తొమ్మిది రోజులు అమ్మవారి గుడికి వెళ్తే ఊర్లో లలిత సహస్రనామం నాతో పాటు వాళ్ళు కూడా చదివేవాళ్ళు. మొత్తానికి వాళ్ళ పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.